నమస్కారం, welcome to JANAM KOSAM journalism news.
T S S కళాకారుల సేవలు అభినందనీయం. ఇరవై రెండవ వార్డు కార్పొరేటర్ బస్వరాజ్ కుమార్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రచారం చేయడంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల సేవలు అభినందనీయమని అన్నారు. ప్రజాపాలన విజయోత్సవ కళాజాత కార్యక్రమంలో భాగంగా ఇరవై రెండవ డివిజన్లో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు కళాజాత నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్, యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. మొదటి సంవత్సరంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో టి ఎస్ ఎస్ టీం లీడర్ అంకం రామనాథం, జూపాక శివ, హింగే అరవింద్ కుమార్, కందకట్ల రామకృష్ణ, రామంచ భరత్, మారుమూల ఆనందం, గుగులోతు శాలిని, మాటేటి అనిత, జడల హరిత, మేకల విజయ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చేపట్టినటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథి ఆధ్వర్యంలో ప్రజా ఫలానా ప్రజల విజయోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కళాకారులకు, అలాగే అందరికీ కూడా, మళ్ళీ అలా సుశీల్ గారి కాలనీ వాసులకు, ముఖ్య నాయకులకు అందరికీ కూడా నేను పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరం లోపలనే మొదట మనకు తొలి విడతలనే కరెంటు కానీ గ్యాస్ సబ్సిడీ కానీ ఇవ్వడం జరిగినది. అందులో భాగంగా ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ కానీ జాగలేనిలో కూడా ఇప్పుడు మనకి అలాగే జనాభా కుల జనాభా ప్రతిగా లెక్క జరుగుతుంది కాబట్టి అందరూ అపోహ పడని అవసరం లేదు. ఖచ్చితంగా మనకు లేట్ అయినా కానీ లేని వాళ్లకు ఖచ్చితంగా జాగా ఇచ్చి కట్టించడం ఉంటుంది. జాగా ఉన్న వాళ్ళకు అది ఐదు లక్షల లోన్ కూడా అది ఉద్యోగాలు జరుగుతున్నది. అతి త్వరలో అది కూడా మనకు గుడ్ న్యూస్ వినబోతాం. ఇప్పుడు అమ్మ అనేది పెన్షన్ కూడా, ఎందుకంటే మనం వచ్చింది సంవత్సరం కాబట్టి అమ్మ అవన్నీ ఉన్న సరి చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఈ పెన్షన్స్ కూడా పెరిగిన పెన్షన్స్ కూడా జనవరిలో ఫిబ్రవరిలో కూడా అవి రావడానికి ఛాన్స్ ఉన్నదమ్మా. దానికి ఏం వేరే ఆలోచన పెట్టుకోకండి. అందరూ ఏదో చెప్తా ఉంటారు, అవన్నీ లేదు. ఖచ్చితంగా రేవంత్ అన్న సర్కారు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే ఆయన వీళ్ళంతా అప్పుడు బట్టి కానీ వీళ్ళంతా చేసిన పాదయాత్రలో ఎవరికైతే ఇబ్బంది ఉన్నదో ప్రజలకు అందరికీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరికి ఏం సమస్యలు ఉన్నాయి, మహిళ మహిళలు మహిళలు కూడా ఏమేమి అవన్నీ కూడా బస్సు ఫ్రీ ఆల్రెడీ చేసింది కదా. ఇవన్నీ ఇంకా ముందు ముందు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ మన స్థానిక మంత్రివర్యులైనటువంటి మన కొండ దంపతులు కూడా మన తూర్పు డివిజన్ కూడా తూర్పు ఒక కాన్స్టిట్యూన్సీ కూడా వాళ్ళు అభివృద్ధి పథంలో ముందున్నారు. ఖచ్చితంగా కూడా వాళ్ళు కూడా మన యొక్క తూర్పును పటిష్టంగా ఏది అన్ని డివిజన్లో కూడా వర్క్ కూడా పెట్టడం జరిగినది. అది కూడా మనకు వాళ్ళు కూడా సహాయ సహకారాలతో కూడా మనం ముందుంటామని అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఏం అలా అపోలోపడద్దు. ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కళాకారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీలాంటి.